జై భవానీ, జై జై భవానీ. ఈరోజు పొలమూరు గ్రామంలో దేవీ సెంటర్లో ఓం శక్తి సత్సంగం వారి ఆధ్వర్యంలో జరుగుతున్న సరస్వతి అమ్మవారి పూజా కార్యక్రమం నిమిత్తంగా పూజ చేయించుకున్న పిల్లలకు 15 రకాల ఐటమ్స్, 15 రకాల వస్తువులు భక్తులు ఇవ్వడం జరుగుతుంది. అది ప్యాకింగ్ జరుగుతుంది. ఏమేమి రకాలు ఇస్తున్నారో చూద్దాం. ఈరోజు తులాభార కార్యక్రమం అయింది. ఒక బాబుని పాపని తులాభారం ఇచ్చారు. రాధీపాలెం నుంచి ఇచ్చేసి తులాభారం ఇవ్వడం జరిగింది. తులాభారం కాటా ఈరోజు ఇక్కడ పెట్టడం. కంగారు పడకండి అమ్మా, అన్ని రకాలు పడాలి. మూడు రెండు మూడు వేయండి. కవరు, బిస్కెట్ల ప్యాకెట్, 5 star chocolate, Apsara pencil, scale, camel scale, పెద్ద స్కేలు, షాకోమర్, ఎలేజర్, ఒకటో పెన్ను, రెండో పెన్ను, 2 రక్షాబంధాలు, ఒక బాక్స్. ఇవే కాకుండా 3 రకాల ప్రసాదాలు, అమ్మవారికి తామర పువ్వులు కూడా ఇవ్వడం జరుగుతుంది. మొత్తం 15 రకాల ఐటమ్స్ ప్యాక్ చేస్తున్నారు మన సత్సంగ సభ్యులు. జై బాబు. మొత్తం 15 రకాలు భక్తులు సరస్వతి పూజ చేయించుకునే పిల్లలకు ఇవ్వడం జరుగుతుంది. కవరు చూపించండి, కవర్ చూపించండి. Biscuit packet, 5 star chocolate, Apsara pencil, scale, camel scale, చాకోమర్. ఒకటో పెన్ను, రెండో పెన్ను, రక్షాబంధాలు, బాక్స్. ఈరోజు సాయంత్రం సరస్వతి పూజ చేసుకున్న పిల్లలకు ఇచ్చే వస్తువులు ప్యాకింగ్ అవుతుంది. జై బాబా. ఓపెన్ అయ్యేదాకా ఆగమనమ్మ, ఏదన్నా ఓపెన్ చేసేటప్పుడు.
అన్ని రకాల పడతలే చూడండి మా కవర్లో.
మదిలో నీ రూపే అందం, మదిని చూపించు సరి అయిన దారి.
రెండు ముళ్ళు అయ్యండి అమ్మా, రెండు ముళ్ళు వేయాలి. పొలమూరు గ్రామంలో దేవీ సెంటర్లో ఈరోజు సరస్వతి పూజ. సుమారు 300 మంది పిల్లలు సరస్వతి పూజ చేసుకుంటారు. ఆ పిల్లలకి ఇచ్చే 15 రకాల ఐటమ్స్ ప్యాకింగ్ చేస్తున్నారు మా సత్సంగ మాతలు. ఈరోజు పాప బాబు తులాభారం అయింది.
చల్లని కరుణతో చక్కగా దయ చూపి కాపాడు మా మమ్ము కాత్యాయని.
చల్లని కరుణతో చక్కగా దయ చూపి కాపాడు మా మమ్ము కాత్యాయని.
చిరునవ్వు చిందించి మమ్ములను దీవించి.
చిరునవ్వు చిందించి మమ్ములను కాపాడవమ్మా.